Welcome to my channel Chandragoud 69. ఈ వీడియోని చివరిదాకా చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట నొక్కండి.
సన్లాపూర్, నా పేరు రాజశేఖర్ రెడ్డి. నేను 25 రోజులే సన్ఫ్లవర్ పోసి వచ్చిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు.
మాది విరాట్పల్లి.
చెప్పు.
వారం రోజులు అవుతుంది పోసి, ధర చూడలేదు.
అల్మాస్పూర్, నా పేరు నరేష్. ఇప్పటివరకు 15 రోజులు అవుతుంది వచ్చి, ఎవరు చూసిన వాళ్ళు లేరు. మ్యాచర్ వచ్చిందా లేదా ఇట్లా చెక్ చేస్తలేరు, కనీసం ఎండ పోసుకోవడం.
మాది రాగాపూరు. నెల 15 రోజులు అవుతుంది పోసి. ఇదివరకు వచ్చిన వాళ్ళు లేరు, అది పెట్టిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు, దానికి ఎవరు పట్టించుకుంటారు.
మీ ఏ ఊరమ్మా?
గణపురం. 20 రోజులు పోసి రెండు సార్లు జల్లి పోయమన్నారు, పోసినా ఇక మళ్ళీ వీటిని.
రోజు ఇక్కడే ఉంటున్నావా?
రోజు ఇక్కడనే ఉంటున్నా.
మీది ఏ ఊరు తమ్మి?
అల్మాస్పూర్ సార్.
అల్మాస్పూర్. నువ్వు పొద్దుడు తెచ్చినావా?
పొద్దున తీసుకొచ్చిన.
బాపు నీది?
గుడికందల.
నువ్వు పొద్దుడు తెచ్చినావా? ఎన్ని రోజులు అవుతుంది?
వారం రోజులు.
ఓకే, మీరు?
విరాట్పల్లి.
మీరు పొద్దుడు తెచ్చారు. ఎన్ని రోజులు అవుతుంది?
వారం రోజులు.
ఓకే, తమ్ముడు?
చిన్నగుండెల్లి.
చిన్నగుండవెల్లి.
వారం రోజులు అవుతుంది.
వారం అవుతుంది. తమ్ముడు వెనకాల మీరు? చాలా రోజులు అంటే ఎన్ని రోజులు?
వారం 15 రోజులు.
ఏమంటున్నారు అధికారులు, ఏమంటున్నారు ఇక్కడ?
ఎవరు పట్టించుకోవడం లేదు సార్.
ఓకే.
మర్మంలో.
మరి మామూలా మీరేం రోజులు అవుతుంది?
15 రోజులు.
అచ్చా, మీరు చెప్పండి, మీరు.
నా పేరు శ్రీనివాసరెడ్డి, చిన్నగుండవెల్లి.
ఓకే.
ఇవాళ రైతు పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే రైతును పట్టించుకున్న పాపాన లేదు. ఈ పార్టీ అని కాదు, ఆ పార్టీ అని, ఏ పార్టీ వాళ్ళు కూడా రైతును అనేది, రైతు కష్టాన్ని పట్టించుకునే నాదుడు అనేటోడు లేరు. రైతులకు ఎవరు చెప్పుకోవాలి, ఏ బాధ ఎవరికి మాట్లాడాలి, ఎవరు అనేది కూడా ఇదేం కదా దరిదాపు రాలేదు. పొద్దున తీసుకొచ్చి ఇప్పుడు 10-15 రోజులు అవుతుంది. ఒక్కసారి జాలి పట్టినాము. జాలి పట్టిన తర్వాత మళ్ళీ వచ్చిర్రు, మళ్ళీ చెక్ చేసిర్రు. చెక్ చేసిన తర్వాత ఇది మళ్ళీ పొల్లు ఉన్నది, మళ్ళీ పట్టమన్నారు. ఎండ పోసి మళ్ళీ పట్టమన్నారు. మళ్ళీ ఎండ పోసినాము, మళ్ళీ పట్టినాము. వీడికి రెండు సార్లు మూడు సార్లు పట్టినాము. ఇటేంకాల ఇప్పుడు పెట్టుకుంటామంటే పెట్టుకుంటామని చెప్పారు. ఇవరకు కూడా ఒక అధికారి ఇటేంకాల రాలేదు, ఇటేంకాల పట్టించుకుంటలేరు. మన మార్కెటింగ్ చైర్మన్ గారు ఆడితే కూడా మాకు ఇండెంట్ రాలేదు, మాకు స్టేట్ గవర్నమెంట్ అప్రూవ్ రాలేదు, వస్తే ఇది ఇస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. మేము ఎన్ని రోజులు ఉండాలి? మేము పొద్దురుడు పెడితే బావి దగ్గర పిట్టలకి ఏడిచినాం, వానకి ఏడిచినాం, ఎండకి ఏడిచినాం, గొడ్డుకి ఏడిచినాం. పెట్టుబడి వస్తుందా లేదా అన్న ఉద్దేశంలో కూడా ఇది తీసుకొస్తే 15-20 రోజుల నుంచి మాకు బండి తిరగనీకే సరిపోతుంది. ఈ మా బాధ ఎవరు చెప్పుకోవాలి, ఎవరు చెప్పమంటారు? మా ఎవరు చెప్పలేని పరిస్థితి అయిపోయింది భూమి మీద.
ఓకే, మీరు?
మాది గణపురము, నా పేరు శంకరయ్య. 25 రోజుల పోసి ఏడు ఏడు మ్యాచర్ వచ్చినా కానీ మ్యాచర్ ఎక్కువ వస్తుంది. ఇంకా ఎండవేయాలి ఎండవేయాలి అంటారు. ఈ వారం కూడా ఎండ పోసి 15 రోజులు అవుతుంది. అంటే నేర్పి పనులు కట్టుకుని.
25 రోజులు కూడా ఇక్కడనే వెయిట్ చేస్తారు. మీరు సార్?
మాది గుడికందల. వారం రోజులు అయింది పోసి. ఈ రేపు సంచులు ఇస్తాము, ఇవాళ సంచులు ఇస్తాము, రేపు ఇస్తాము, ఇవాళ ఇస్తాము, ఇదే దింపుతురు. వాళ్ళు వస్తలేడు, చూస్తలేడు.
ఓకే, మీరు?
మాది నంగనూరు మండలం గణపురం.
వారం రోజులు పోసి మొన్న మ్యాచర్ రాలే అన్నాడు. మొన్న ఒక ఆయన పట్టినాక కూడా మళ్ళా పట్టు మళ్ళా పట్టు అంటే 3 సార్లు పట్టినాం. పెడతాం పెడతామన్నారు, ఇదివరకు భారతాన్ని లేదు. వాళ్ళు ఏదో కామెంట్ రావాలి కామెంట్ రావాలి మాకు అక్కడి నుంచి పెడతామంటారు. అది వచ్చింది లేదు, వీళ్ళు చూసింది లేదు. వచ్చి చూసైనా కానీ మరి మ్యాచర్ వచ్చిందా లేదంటే మళ్ళీ ఎండబోసుకోవడం అది ఉంటుంది. ఏది చెప్తలేరు. ఇట్లా ఇంత నిర్లక్ష్యం అంటే రైతుల్ని ఆగం చేసినట్టే ఇది.
ఓకే.
గత 25 రోజులుగా వివిధ మండలాల నుంచి వచ్చిన ఈ రైతు సోదరులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇక్కడే పొద్దురుడు తీసుకొని వచ్చారు పంట. వాళ్ళు ఈ మార్కెట్ కాంటాక్ట్ చేయక వివిధ రకాలుగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. తిండి, టిఫిన్ అని ఇదని 24 గంటలు ఇక్కడే పడుకోవడం, వాళ్ళ ఫ్యామిలీస్ విడిచిపెట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వీళ్ళని దృష్టిలో పెట్టుకొని రైతును మనం ఒక సురక్షితంగా ఉంచే ప్రయత్నం చేయాలి తప్ప వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకూడదని ఆ ఉద్దేశంగా వీళ్ళు అధికారులు కావచ్చు, ఇంకా రాజకీయ నాయకులు కావచ్చు, ముందుకొచ్చి తొందరగా వీళ్ళ పంటను లిఫ్ట్ చేసి ఈ కాంటా పెట్టి తొందరగా వీళ్ళను ఇళ్లకు చేరే విధంగా, వాళ్ళకు డబ్బులు కూడా తొందరగా పంపే విధంగా చర్యలు తీసుకోవాలని భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా కార్యదర్శిగా డిమాండ్ చేస్తున్నాం.
నేను సిద్దిపేట జిల్లా భారతీయ కిసాన్ సంఘ్ ఉపాధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వచ్చిన ధాన్యాన్ని సరైన టైంలో సరైన పద్ధతిలో లిఫ్ట్ చేసి వాళ్ళు సరైన అమౌంట్ వేసి రైతులను ఆదుకొని రైతులను ఉత్తేజపరిచి పంటలు ప్రోత్సహించి ఇవాళ అన్నదాత రైతే రాజు రైతే రాజు అని అన్ని పార్టీలు చెప్పుకోవడానికి పేరుకు మాత్రమే చెప్పుకోవడం ఆచరణలోకి వచ్చే మాత్రం ఏ పార్టీ కూడా కరెక్ట్గా సరైన సమయంలో రైతులకు న్యాయం చేస్తలేదు. ఒకటి రైతులకు గిట్టుబాటు ధర గిట్టుబాటు ధర అంటారు, కానీ ఏది గిట్టుబాటు ధర అండి? దేనికి గిట్టుబాటు ధర? దీనికి ప్రతి సంవత్సరం అనేది ఒకదానికి ఒక రేట్ అనేది నిర్ణయించి స్లాబ్ పద్ధతిగా కాకుండా సరి అయిన పద్ధతిలో పెంచి వారికి సరి అయిన క్రాప్ ఒక వడ్లకు 3000 రూపాయలు ప్రకటించాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూచనలు చేస్తున్నాం. అదేవిధంగా ఈ రైతు బంధు అనేది పోయినసారి వర్షాకాలంలో రైతు బంధు ఎగబెట్టిండు రేవంత్ రెడ్డి గారు. ఈసారి కూడా 5 ఎకరాలు అన్నాడు, ఇచ్చినామని చెప్పి అంటుండు, అది ఇస్తలేడు, ఇంతవరకు వచ్చింది లేదు. దయచేసి ఈ రైతులకు మేలు చేసి రైతులను కాపాడినప్పుడు, రైతులను దృష్టిలో పెట్టుకొని పనిచేసినప్పుడు ఏ ప్రభుత్వం కానీ ప్రభుత్వం మునుముందు మనుగడ సాగుతుంది, లేకుంటే ఆ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో మనుగడకు సాగదు.
Please do subscribe. Subscribe చేసినందుకు ధన్యవాదాలు.